ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశిలో గవ్వల శాస్త్రం చూస్తున్నామండి. ఈ గవ్వల శాస్త్రాన్ని లకోట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. మేషరాశి నుంచి మీనరాశి వరకు ద్వాదశ రాశిలో జ్యోతిష బలం, యోగ బలం ఎలా ఉందో, గ్రహకూటమి బలం ఎలా ఉందో గవ్వలేసి చూద్దామండి. మొదటగా మేషరాశి వారి జ్యోతిష బలం ఎలా ఉందో గవ్వలేసి చూద్దామండి. వారి పేరు మీద గవ్వలేసి వాటిని లెక్కబెట్టి కౌంట్ చేసి భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. మేషరాశి వారి జ్యోతిష బలం. మేషరాశి వారి పేరు మీద కానీ మాత్రం మొదటగా మాత్రం నాలుగు గవ్వలు పడ్డాయండి. చాలా వరకు మాత్రం శుభం గవ్వలు పడ్డాయి వారికి. కానీ రాహుగ్రహం గవ్వలు ఈ నాలుగవ సంఖ్య చెడు అనుకుంటారు చాలామంది, కానీ మాత్రం వీరికి శుభస్థానంలో నడుస్తుంది కాబట్టి మేషరాశి వారికి శుభయోగం ఉన్నది వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం అశ్విని నక్షత్రం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. కానీ వీరి జాతకంలో చూడాలంటే మాత్రం అలాగే వీరి పేరు మీద కృతికా నక్షత్రం వారికి కొద్దిగా ఇబ్బందులు వస్తాయి. ఆదాయం ఖర్చు సరి సమానం ఉంటుంది. విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే వివాహ కార్యాలు ప్రయత్నిస్తున్న వారికి మాత్రం కొద్దిగా టైం పట్టే అవకాశం ఉన్నదండి. వివాహ ఇక వివాహమైన వారికి సంతాన విషయంలో మాత్రం చాలా వరకు శుభప్రద యోగం ఉంటుంది. ఆరోగ్య విషయంలో మాత్రం కొన్ని అవంతరాలు, చిక్కులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మానసిక పరంగా, శారీరక పరంగా ఆరోగ్యంలో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉన్నాయి. ఆరోగ్య ప్రదాత ఖచ్చితంగా మాత్రం శివుడికి పూజ చేయాలండి. ఆ రుద్రేశునికి మాత్రం రుద్రాభిషేకం చేయడం చాలా వరకు శుభకరం ఉంటుంది. వీరి పేరు మీద కొంత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. మేషరాశి వారి జాతకంలో చూడాలంటే లక్కీ నెంబర్ తొమ్మిది వస్తుందండి. అలాగే వీరి జాతకంలో ఒకటి వస్తుంది. అలాగే ఏడవ సంఖ్య కూడా కలిసి వస్తుంది. మంగళవారం, సోమవారం, ఆదివారం చాలా వరకు మాత్రం శుభప్రద యోగం ఉంటుంది వీరి జాతక బలానికి. ఇక గవర్నమెంట్ ఉద్యోగస్తులకు మాత్రం చాలా వరకు మంచి యోగకాలం ఉంటుంది. కళాకారులకు మాత్రం తిరుగు ఉండదు. సినీ కళాకారులకు, టీవీ కళాకారులు, కళాకారులు అంటే వేల రకాల మంది, లక్ష రకాల మంది, ప్రతి ఒక్కరూ కళ దాగి ఉంటుందండి. కళాకారులకు కలిసి వచ్చే అవకాశం ఉంది. కొన్ని ఆటంకాలు, చిక్కులు, చికాకులు వచ్చినా అవి తొలగిపోతాయి. కానీ మాత్రం నిర్మాతలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, లేదా నటీనటులు కావచ్చు, సంగీత సంగీత కళాకారులు కావచ్చు, గాయని గాయకులు కావచ్చు, ఎవరికైనా సరే చాలా వరకు మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే వీరి జాతకంలో వేరే దేశం, వేరే ప్రాంతం, వేరే రాష్ట్రం వెళ్ళాలనుకునే వారికి శుభసూచకం ఉంటుంది. కానీ మే నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు మాత్రం చాలా వరకు మాత్రం వీరికి అనుకూలమైన యోగ బలం ఉన్నది. కానీ మాత్రం ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. మానసిక పరంగానే శారీరకంగానే ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఆంజనేయ స్వామిని పూజ చేయటం, ఈశ్వరుని ఆరాధించడం చాలా మంచిది. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం అన్నదానం, గోదానం, భూదానం, వస్త్రదానం ఏది చేసినా చాలా వరకు మంచిదండి. ఇక స్త్రీకి మంగళకారకుడు అంటే వివాహ విషయంలో ఏమైనా చిక్కులు ఉన్న వారికి, చికాకులు ఉన్న వారికి, దరిద్ర బాధలు ఉన్న వారికి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం మేషరాశి వారి పేరు మీద. మొదటిసారి నాలుగు గవ్వలు పడ్డాయండి.
రెండవసారి గవ్వలేస్తే మాత్రం మూడు గవ్వలు పడ్డాయండి. మూడు గవ్వలు అంటే చాలా వరకు శుభప్రద యోగం. గురు గురు మహర్దశ గవ్వలు పడ్డాయండి. బృహస్పతి గవ్వలు పడ్డాయి. విద్యాకారకుడు, సంతానకారకుడు, వివాహకారకుడు, కుటుంబకారకుడు, ఉద్యోగకారకుడు, కీర్తికారకుడు, సాహిత్యకారకుడు, శుభకారకుడు. చాలా వరకు మాత్రం గురుగ్రహం అనుకూలంగా ఉంది వీరి జాతక బలానికి. ఏ పని పట్టినా కలిసి వచ్చే అవకాశం ఉంది. రాజకీయ నాయకులకు మాత్రం తిరుగు ఉండదు. ముఖ్యంగా వీరి జాతకంలో సెలబ్రిటీలు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తులు కూడా మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంది. నరదిష్టి అధికం ఉంటుందండి. ఈ నరదిష్టి ఉండడం వలన మాత్రం వీరు లక్ష్మీనరసింహస్వామిని ఆరాధించడం, ఆంజనేయ స్వామిని ఆరాధించడం చాలా వరకు మంచిది. శనివారం మంగళవారం నియమం పాటించాలి. వీరి జాతకంలో చూడాలంటే వ్యాపారస్తులకు మాత్రం సరి సమాన యోగ బలం ఉంటుందండి. మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కొన్ని వ్యాపారస్తులు కలిసి వచ్చే అవకాశం ఉంది, కొన్ని వ్యాపారస్తులకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్ రంగంలో కలిసి వస్తుంది. కానీ మాత్రం వీరు జాతకంలో చూడాలంటే అలాగే స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్ రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా బహుళంతస్తులు కట్టేవారు, కొనేవారు, నిర్మించేవారు చాలా వరకు మంచి యోగ బలాలు ఉంటాయి. అలాగే వీరి జాతకానికి వ్యవసాయదారులకు మాత్రం సరిసమాన యోగ బలం ఉంటుంది. అలాగే పాడి పరిశ్రమ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉన్నది. ఇంకా సంతాన విరోధం ఉన్నవారు, సంసార విరోధం ఉన్నవారు, భార్యాభర్తలు దూరం ఉన్నవారు, కోర్టు కేసులు, తగాదాలు, చిక్కులు చికాకులు, దారిద్ర్య బాధలు ఉన్నవారు ఆ చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. వీరి జాతకంలో ఇప్పటివరకైతే ఏడు గవ్వలు పడ్డాయండి. రాహుమహారదశ ఒకటి పడ్డది, రెండోది గురు మహారదశ పడ్డది. మూడవసారి గవ్వలేసి చూద్దామండి ఎలా ఉందో మేషరాశి వారి పేరు మీద రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఒకటవ తేదీ ఐదవ నెల నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ఎలా ఉందో చూద్దామండి. మూడవసారి గవ్వలేసి పడ్డాయండి. రవి మహర్దశ గవ్వలు పడ్డది. వీరి జాతక బలానికి చూడాలంటే సూర్య మహర్దశ యోగ బలం ఉన్నదండి. సూర్యుడు వీరికి అనుకూలం అనుకూలమే ఉన్నది, నష్టమైతే ఏం లేదు వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం తండ్రి వారసత్వం నుంచి, తాత ముత్తాతల వారసత్వం నుంచి మాత్రం ధనం లభించే అవకాశం ఉంది. భూతగాథలు ఉన్నవారికి తప్పకుండా తొలగిపోతాయి. కోర్టు కేసులు, చిక్కులు చికాకులు ఉన్నవారు ఎంతగానో రాజీ చేసుకుంటే అంతవరకు మంచిది. అన్నదమ్ములతో విరోధం ఉన్నవారు కూడా జాగ్రత్తగా పాది పాటించాలి వీరి పేరు మీద. ఇక స్త్రీలకు కళ్యాణ విషయంలో మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంది. పర్సనల్ లైఫ్ విషయంలో మాత్రం వివాహం చేసుకోవాలనుకునేవారు పెద్దల్ని ఒప్పించి చేసుకోవడం శుభప్రదం. అలాగే టైం తీసుకోవడం మంచిది. దసరా దీపావళి వరకు కలిసి వచ్చే అవకాశం ఉంది, లేదా శ్రావణ మాసంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. వీరి జాతకంలో చు చెప్పాలంటే ముఖ్యంగా వెండి బంగారం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. వాహన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అది రెండు చక్రాల వాహనం కావచ్చు, మూడు చక్రాల వాహనం కావచ్చు, నాలుగు చక్రాల వాహనం కావచ్చు, ఎన్ని చక్రాల వాహనం ఉన్నా సరే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం వీరి జాతకానికి మాత్రం ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాలు ఉన్న వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాలు ఉన్నవారు కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ముప్పై నుంచి ముప్పై సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం కుటుంబ సమస్యలు తప్పవు. ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాలు ఉన్న వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. నలభై నుంచి నలభై ఐదు సంవత్సరాలు ఉన్న వరకు ముఖ్యంగా వ్యాపార విషయంలో, వ్యవహార విషయంలో వీరి జాతకంలో పర్సనల్ లైఫ్లో మంచిగా ఉంటుంది. నలభై ఐదు నుంచి యాభై సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం లక్ష్మీప్రద యోగ బలం ఉంటుంది. ముఖ్యంగా మాత్రం యాభై నుంచి యాభై సంవత్సరాలు ఉన్న వరకు ఆరోగ్య సమస్యలు తప్పకుండా వస్తాయి, జాగ్రత్తగా ఉండాలండి. రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. యాభై యాభై ఐదు నుంచి అరవై సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం లక్ష్మీప్రద యోగ బలం ఉంటుంది. వీరి పేరు మీద గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. వీరు వీలైతే మాత్రం రాహుకేతులు పూజ చేపించడం, ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేయటం, మంగళవారం నియమం పాటించడం, అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఎరుపు వస్త్రధారణ చేయడం చాలా మంచిది. అలాగే ఎరుపు మాలతో మాత్రం దేవతల్ని, కులదేవతని కానీ ఆంజనేయ స్వామిని కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కానీ పూజ చేయడం చాలా మంచిది. కుమారస్వామి అయినా వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయినా, అలాగే శ్రీశైల మల్లికార్జున స్వామి సందర్శనం చేయడం చాలా మంచిది. అన్నీ ఒకటేసారి చేయాలని ఏం లేదండి. మీకు వీలైనప్పుడు మాత్రం నెలకు ఒకసారి ఏదైనా సరే మాత్రం ఆలయం సందర్శనం చేయడం చాలా మంచిది. ముఖ్యంగా ఈ మేషరాశి వారికి చాలా వరకు మాత్రం అనుకూలంగా ఉంది. ఈ నెల డెబ్బై పర్సెంట్ కలిసి వచ్చే అవకాశం ఉంది. ముప్పై పర్సెంట్ ఇబ్బందులు వస్తాయండి. నమ్మిన వారు సహకారం చేసే అవకాశం ఉంది. గవర్నమెంట్ లోన్లు గవర్నమెంట్ లోన్లు రుణం పొందాలనుకునే వారు కూడా కలిసి వస్తుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. వీరు కులదేవతను ఆరాధన చేయటం, నవగ్రహాన్ని పూజించడం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలిసి వస్తాయండి. శుభం భూయత్.